ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత ఆత్మ సంయమ యోగము అంటే అటువంటి యోగాభ్యాసం యొక్క వశము చేత జీవుడు తన యొక్క పరిశుద్ధమైనటువంటి మనసు చేత అంతరంగమునందు ఆత్మను చూస్తాడు. అలా అంతరంగమునందు ఆత్మను సాక్షాత్కరింపజేసుకున్నప్పుడు గొప్పదైనటువంటి ఆనందాన్ని పొందుతూ ఉన్నాడు. ఆత్మ అప్పుడు వానికి ఏమని తెలుస్తుంది? ఆత్మ వస్తువు అనేది వేరేగా లేదు, అది పరోక్షమైనటువంటిది కాదు, ప్రత్యక్షంగా దానిని చూడవచ్చు అనేటువంటి అనుభవ సిద్ధి, అనుభూతము అనేటువంటిది చేసుకుంటాడు అని కదా తెలుస్తూ ఉన్నది. అంటే ఇక్కడ చూడడం అని అన్నప్పుడు దృశ్య వస్తువును చూసినట్లుగా ఆత్మ వస్తువును చూడడం, రెండవది లేనిది అయినటువంటి ఆత్మస్థితి యందు ఇక చూడడం అని చెప్పినప్పుడు చూడడం, చూచుట అనేటువంటి పదం అసలు కళ్ళతో చూడడం అనేటువంటిది ఎప్పటికీ సంభవించదు. అక్కడ చూడడం అనేటువంటి పదానికి అర్థం ఏంటి అంటే అనుభవించడం, అనుభవ సిద్ధిని పొందడం అనే కదా దాని అర్థం. అయితే శుద్ధమైనటువంటి మనసు మాత్రమే ఆత్మను అనుభవించగలుగుతుంది, మలిన మనస్సుతో అయితే కాదు కదా. ఆత్మను దర్శించడానికి ప్రపంచంలోని ఏ వస్తువు కూడా అస్సలు ఉపకరించలేదు, ఉపకరించదు. తన యొక్క శుద్ధపడినటువంటి మాలిన్యరహితమైనటువంటి మనసే అందుకు ఉపకరిస్తుంది, అదే దర్శిస్తుంది. అయితే ఈ ఆత్మ ఎక్కడ ఉన్నది? మరి భగవంతుడు ఎక్కడ ఉన్నాడు అంటే ఆత్మని తన యందే, మరి ఎక్కడో వెతకనక్కర్లేదు. ఎవరి కొరకు? వారి కొరకు. అంటే తన యందే పరమాత్మని ఎక్కడో బయట ఎతకనక్కరలేదు, తన హృదయాన్ని కనుక పరిశీలించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే భగవానుడు తనలోనే ఉన్నాడు. ఆ భగవత్ స్వరూపమే తన యొక్క సాక్షిత్వ స్వరూపంలో తాను సందర్శించినటువంటి ఆత్మస్వరూపము. సర్వే సర్వత్రా కూడా నిండి ఉన్నటువంటి భగవత్ స్వరూపం, పరమాత్మ స్వరూపం అది ఎక్కడ ఉన్నది? తనలోనే, అతి సమీపంలోనే వర్తిస్తూ ఉన్నాడు పరమాత్మ. కాబట్టి ఈ వాక్యము వలన అంటే తన యందే తను పరమాత్మ స్వరూపమే అన్నప్పుడు సాధకుడైన వాడు ఎంతకాలము చేయాలో, ఎలా చేయాలో, భగవానుడు ఎక్కడున్నాడో, నేను ఎలా పొందాలో అనేటువంటి పిరికితనము, దైన్యము, విచారము అనేటువంటిది ఉండదు. ఎందుకు? తన యందే నిక్షిప్తమై ఉన్నటువంటి పరమాత్మను సులభతరంగా నిర్మలమైన మనసుతోటి తను అనుభూతి చెందవచ్చు అనేటువంటి విషయము సాధకులకి సాధించాలి అనుకునేటువంటి వారికి సాధ్య వస్తువు ఆత్మ వస్తువు అయినప్పుడు దానిని సాధించాలి అనుకునేటువంటి వాడు ఆత్మ తన యొక్క చేరువలో తనే అయ్యున్నాడు అన్నప్పుడు ఒక ధైర్యం అనేటువంటిది చేకూరుతుంది కదా. అలాగే ఆత్మను తన యందే చూడడం వల్ల ఇక సంభవించేటువంటి ప్రయోజనం ఏమిటి అనేటువంటి సందేహం రావచ్చు. ఎందుకు అంటే ఆత్మ తన యందే ఉంటే దానిని చూడడం వల్ల మనకు వచ్చేటువంటి ప్రయోజనం ఏంటి, మనకేంటి లాభం అంటే తుష్యతి అంటే మహదానందాన్ని అనుభవిస్తాడు. ఇక అంతకు మించినటువంటి ఆనందం, దానితో సమానమైన ఆనందం ఇంకా ఎక్కడా వానికి లేనే లేదు. అనేక జన్మ పరంపరలుగా ప్రోధి చేసుకొని వచ్చిన కర్మలన్నీ నశించిపోయి శాశ్వతమైన సత్యమైన నిత్య నిరతిశయానందమైనటువంటి ఆ ఆనందమునందు వాడు స్థిరపడి శాశ్వత విశ్రాంతి తీసుకునేటువంటి వానికి ఇక అంతకంటే ప్రయోజనం ఏముండాలి? ఎందుకు అంటే అప్పటి వరకు కూడా జీవుడు దృశ్యమాన ప్రపంచంలోనే బయటనే అల్పమైనటువంటి సుఖాల కోసం దీని యందు సుఖమా, దీని యందు సుఖమా, ఇదెలా సాధించుకోవాలి అని అస్థిర వస్తువుల వెంట వెంపర్లాడుతూ వాటి కోసం పరిగెత్తుతూ ఆ విధంగా బయట కొద్దిపాటి సుఖం కోసం బయట వెతికి వెతికి విసిగి వేసారి చివరకు అంతర్ముఖుడై మనుషుడు పరమానందాన్ని కనుక్కొని వాడు ధన్యుడే అవుతున్నాడు కదా. అంటే అసలు ఆ సుఖం ఎటువంటిది? ఏది అంతర్ముఖత్వము చెంది నిత్య నిరతిశయానందమైనటువంటి పరమాత్మతత్వాన్ని అవలోకనము, వీక్షించడం, దర్శనము చేయడం అనేటువంటి అనుభవ సిద్ధి అనే సుఖం ఎటువంటిది అంటే ఆది అంతము లేనటువంటి అనంతమైన సుఖం. అది ఒక అనిర్వచనీయమైనటువంటి సుఖం. అందుకే అది ఇంద్రియాలకు అతీతమైనటువంటిది, కేవలము ఇంద్రియాల చేత సాధ్యపడనటువంటిది, నిర్మలమైనటువంటి బుద్ధి చేత మాత్రమే గ్రహింపదగినటువంటిది. బుద్ధి నిర్మలమైనప్పుడు అదేమవుతుంది? తన యొక్క ఉపాధి రూపాన్ని కోల్పోతుంది, ఇంద్రియ రూపాన్ని కోల్పోతుంది, ఆత్మాకారంగానే మార్పు చెందుతుంది. అటువంటి వినిర్మలమైనటువంటి బుద్ధి చేత ఆత్మసుఖము అనేటువంటిది అనుభూతమవుతుంది. అది ఇంద్రియాలకు గోచరము కానిది అన్నప్పుడు ఇంద్రియాలకు దాసులై ఉండి ఈ యొక్క బాహ్య ప్రపంచమునందు పాంచభౌతిక నిర్మితమైనటువంటి దేహేంద్రియాలతో కూడుకొని పంచభూతాలలో వెతికేటువంటి వారు ప్రపంచ సంబంధంగా దానికి దాసులే ఈ బహిర్ముఖమైనటువంటి దృష్టి కలిగి ఉండేటువంటి వారికి ఈ బయట బయట వెతికేటువంటి వారికి ఎప్పటికీ కూడా అసలు శాశ్వత సుఖము, అనంతమైన సుఖము అనేటువంటి దానిని గురించి ఏమాత్రము తెలియబడదు కదా. అయితే ఇక్కడ ఆత్మసుఖము ఇంద్రియాలకు గోచరము కాదు కదా అని చెప్పి మళ్ళీ కూడా బుద్ధి చేత తెలుసుకోబడుతుంది అని చెప్పడం అనేటువంటిది ఒకదానికొకటి విరుద్ధమైనటువంటిదే కదా అని అన్నట్లయితే, ఎందుకు? ఇవి సూక్ష్మేంద్రియాలు, మనసు, బుద్ధి, చిత్తాహంకారాలు. మిగతావి జ్ఞానేంద్రియాలు, చెవి, చర్మం, కన్ను, నాలుక, ముక్కు కానీ, నోరు, చేతులు, పాదాలు, మరి జననేంద్రియాలు, మల విసర్జక అవయవం పాయువు, ఉపస్థ పాయువులు. ఇవేంటి? ఇవి కర్మేంద్రియాలు, వస్తు రూపంలో కనబడతాయి. కానీ మనోబుద్ధి చిత్తాహంకారాదులు వస్తు రూపంలో కనబడవు. అవి ఈ జ్ఞానేంద్రియాలలో, ఈ కర్మేంద్రియాలలో చొప్పించబడి జగత్ సంబంధమైనటువంటి వ్యవహారాలను నడుపుతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఆ బుద్ధి, సూక్ష్మేంద్రియమైనటువంటి బుద్ధి మరి ఏ విధంగా, అది కూడా ఇంద్రియమే కదా, దాని చేత ఇంద్రియాలకు ఆత్మతత్వం గోచరము కాదు అని బుద్ధి ఇంద్రియం శుద్ధపడినప్పుడు అని చెప్పారు కదా. అంటే అవును, ఎలాగంటే పరస్పరము బాహ్యేంద్రియాలు ఎంత శుభ్రపరిచినా కూడా రూపనామక్రియలతో కూడి ఉండేటువంటి దానికి సూక్ష్మత్వం కానీ మరి అది శుద్ధపడడం కానీ అనేటువంటిది ఉండదు. కాబట్టి ఈ మానసేంద్రియాలు అనేటువంటివైతే జ్ఞాత యొక్క సంచలనము చేత జ్ఞాత మనోరూపకం చెంది, మరి బుద్ధి రూపకము చెంది, చిత్తరూపకము చెంది, అహంకార రూపకము చెంది ఉండేటువంటి ఈ జీవుడే ఆ విధంగా వాటిని ఉపకరించుకొని చేసేటువంటి విషయాలు. కాబట్టి జీవుడు తనను తాను తన యొక్క బుద్ధి శుద్ధమయ్యేటట్లు చేసుకొని తన ఇంద్రియ రూపాన్ని కూడా కోల్పోయి తను ఎతుకుతున్నటువంటి తన యొక్క బ్రహ్మాకారంగానే మారిపోతూ ఉన్నాడు. ఎలాగంటే ఉప్పుగళ్ళు తీసుకెళ్ళి నీటిలో వేసిన, వడగళ్ళు అంటే ఒక మంచుగడ్డల్లాంటివి తీసుకెళ్ళి నీటిలో వేసిన, మళ్ళీ కూడా వాటిని వేసినప్పుడు ఏ విధంగా ఆకారంలో ఉన్నావో వాటిని మళ్ళీ బయటికి తీయడానికి సాధ్యమవుతుందా? లేదు. ఎప్పుడైతే నీటిలో వేసామో అవి నీళ్ళ యందు కరిగిపోతాయి, మళ్ళీ దానికి ఒక రూపం ఉండదు. అలాగే ఈ బుద్ధిగ్రాహ్యము అని కూడా చెప్పడం చేత ఈ బుద్ధి అనేటువంటిది శుద్ధపడినప్పుడు ఆత్మాకారంగా మారిపోతుంది, కానీ బుద్ధి అనేటువంటి ప్రత్యేకమైనటువంటి ఇంద్రియం అనేది ఉండదు. కాబట్టి ఇక్కడ పరమాత్మ వస్తువు అనేటువంటిది బుద్ధిగ్రాహ్యము అని కదా చెప్పబడింది. సూక్ష్మేంద్రియమైనటువంటిది అది పరమాత్మ యందు లీనమైనప్పుడు మిగిలి ఉండేటువంటిది. ఉప్పుగళ్ళు నీళ్ళల్లో వేస్తే ఉప్పుగళ్ళు కనపడదు, కానీ నీళ్లుంటాయి. వడగళ్ళు తీసుకెళ్ళి నీళ్ళల్లో వేస్తే వడగళ్ళు లీనమైపోతాయి, నీళ్ళే ఉంటాయి. అలాగే బుద్ధి ద్వారా నిశ్చలమైన మరి నిర్ణయాత్మకమైనటువంటి బుద్ధితోటి పరమాత్మను గనక నిశ్చయించినప్పుడు పరమాత్మ యందు లీనమైతే పరమాత్మే తానవుతుంది. బుద్ధి అనేటువంటి ఇంద్రియం ద్వారా గ్రహించి బుద్ధి లీనమైపోతుంది. కాబట్టి ఆత్మ అనేటువంటిది ఇలా బుద్ధిగ్రాహ్యము, బుద్ధి ద్వారా గ్రహించదగినది అని చెప్పడం వలన ఆత్మ అనేటువంటిది ప్రతి ఒక్కరి చేత కూడా గ్రహింపబడగలదు. కాబట్టి దానికోసం అసలు ఎవ్వరూ కూడా దిగులు పడవలసినటువంటి అవసరం లేదు. ఎందుకు? ప్రతి ఒక్కరికి కూడా శుద్ధమైనటువంటి బుద్ధి వచ్చినప్పుడు, బుద్ధి గనక సునిశ్చయాత్మకమైనటువంటి పరమాత్మ వస్తువు తప్ప మరొకటి లేదు అని నిర్ణయాత్మకమైనప్పుడు ఏకప్పుడు దిగులు పడవలసినటువంటి పని లేదు కదా. ఎందుకు అంటే ఎవరి వారి బుద్ధిని వారు శుద్ధం చేసుకుంటే సరిపోతుంది అనే కదా స్పష్టపడుతూ ఉన్నది ఇక్కడ. అందుకే మనకు అతీంద్రియం అని చెప్పారు. అతీంద్రియం అంటే ఇంద్రియ సుఖాలయందే కాలక్షేపం చేసేటువంటి వారికి ఆ ఆత్మానందము కలలో కూడా కనిపించదు అని కదా తేలిపోతూ ఉన్నది. మనకి విచారణలో ఏమని తేలుతూ ఉన్నది? ఇంద్రియ సుఖాలయందే ఇంద్రియాలతోటి ప్రయత్నం చేసి బాహ్యమైనటువంటి ప్రకృతిజన్యమైన విషయాల కోసం ఎప్పుడైతే వెంపర్లాడుతూ పరిగెడుతూ ఉంటాడో, విషయాల పట్ల లాలస చేత ఎప్పుడైతే పరిగెడుతూ ఉంటాడో అటువంటి వానికి ఇక ఆ ఇంద్రియాల ద్వారా సుఖాన్ని ప్రాప్తించుకోవాలి, అదే సుఖము, అదే నిజము, అదే సత్యము అనేటువంటి విషయాలలో లోలసుడై ఉన్నప్పుడు, లాలసుడై ఉన్నప్పుడు, లోలుడై ఉన్నప్పుడు విషయాలకు ఆ విషయాల పట్ల కాలక్షేపం చేసేటువంటి వారికి ఆత్మానందము అనేటువంటిది నోటితో వచించినంత సునాయాసంగా ఆత్మానందము అనేటువంటిది వారికి కలలో కూడా కనిపించదు అనే కదా మనందరికీ తెలుస్తున్నది. ఎందుకు? ఎప్పటికైనా సత్యమే సత్యము, అసత్యము ఎన్ని రంగులు హంగులు దిద్దినా కూడా అసత్యము అసత్యమే. అస్థిరము ఎన్ని రకాలైనటువంటి సుఖాలతో ఉన్నట్లు కనబడినా అది అస్థిరము అనేటువంటిది స్థిరము లేనిదే అనే ఏ రంగులు వర్ణనలు గ్రాహ్యాలు అనేటువంటివి లేకపోయినా సత్యము, సుఖము, శాశ్వతము, స్థిరము అనేటువంటిది దాని యొక్క నిశ్చయాత్మకమైన నిశ్చలత్వాన్ని కోల్పోదు కదా. కాబట్టి ఇక్కడ మనకి ఆత్మానందము అనేటువంటిది ఇంద్రియ సుఖాల యందే కాలక్షేపం చేసేటువంటి వారికి ఆత్మానందము అనేటువంటి పేరు పెట్టుకొని ఆనందిస్తారేమో కానీ వారికి ఆత్మానందం యొక్క అసలైనటువంటి విషయం అర్థం కాక వారు ఈ ప్రాపంచక సుఖాల యందే తేలియాడుతూ కష్టం పడుతూ సుఖాన్ని ఆశిస్తూ సుఖాన్ని పొందాలని కష్టాన్నే అనుభవిస్తూ ఆ విధమైన ప్రకృతిజన్యమైన గుణాలతో కూడుకొని, ప్రకృతిజన్యమైన ఇంద్రియాలతో కూడుకొని, ప్రకృతిజన్యమైనటువంటి ఆ విషయాలను అనుభవించాలి అని వాని శరీరానికి ఇవ్వబడినటువంటి ఆయు పరిమాణం అంతా కూడా వ్యర్థం చేసుకుంటూ ఉంటాడు. కాబట్టి అలా ఇంద్రియ సుఖాల యందే కాలక్షేపం చేసేటువంటి వారికి ఆ ఆత్మానందము అనేటువంటిది కలలో కూడా కనిపించదు అని కదా మనకు తెలుస్తుంది. ఇంకా కూడా ఆత్మసుఖము అంటే అది అనంతము, అందుకే ఆత్యంతికం అని తెలియజేయబడింది. అనంతము, ఆది అంటే ప్రారంభము ముగింపు లేనటువంటిది ఆత్మసుఖము. అది ఎక్కడ ప్రారంభమైంది చెప్పలేము, దాని రచన ఎక్కడ మొదలైంది చెప్పలేము, దాని ముగింపు చెప్పలేము. ఆత్మసుఖము అనేది శాశ్వతమైనది. ఇక ఒక ఆకారానికైతే పరిమితమైనటువంటి సుఖం ఉంటుంది, అది నిరాకార నిరంజన స్వరూపము కదా. సర్వవ్యాపకమైనటువంటి స్వరూపానికి ఇదిగో ఇది ఇక్కడ ప్రారంభమైంది, ఇక్కడ ముగుస్తుంది అని చెప్పవచ్చు. కాబట్టి అన్నీ కూడా ఆత్మసుఖము అనంతము కాబట్టి, అది ఆది అంతములు లేనిది కాబట్టి అని తెలియబడడం చేత తక్కిన అన్ని దృశ్యమాన సుఖాలన్నీ కూడా అంతమే అయిపోతాయి. కొద్దిపాటి సుఖముతోటి అనేకానేక కష్టాలు దాచుకోవాలి, జాగ్రత్తలు పడాలి, మోసగించాలి, అనేక నటనలు చేస్తూ ఆ సుఖాన్ని ఆశించినటువంటి మనుజుడు అనేకానేక అబద్ధమైన జీవితంలో ఇంకా అనేక కోట్ల అస్థిరమైన అబద్ధాలు ఆడుకుంటూ జీవన ప్రమాణాన్ని తగ్గించుకుంటూ ఇక పరతత్వ వస్తువైన పరమాత్మ స్వరూపము తన అంతర్గతమునందు ఉన్నది అని అందరికీ చెప్పడమే కానీ తనైతే చూడలేడు, తను దానిని దర్శించలేడు. తను ఎందుకు? తన వస్తువు కాలేదు కాబట్టి. కాబట్టి వాటి కోసం పరిగెత్తరాదు. దృశ్యమాన వస్తువుల యొక్క సుఖం కోసం పరిగెత్తకూడదు. అవన్నీ కూడా తక్కువ సమయంలోనే అంతమైపోతాయి అని కదా సూచించబడుతూ ఉన్నది. అటువంటి ఆత్మానందమునందు మగ్నుడై ఉండేటువంటి వాడిని తన యందే నిక్షిప్తమై యోగమునందు ఆరూఢుడైనటువంటి మనుజుడు ఆ యొక్క అనుభవ సిద్ధిని పొందినప్పుడు ఆత్మానందమున మగ్నత చెందినటువంటి యోగి అక్కడ నుండి మరలా కూడా చలించడు, దాని యందే రమిస్తూ ఉంటాడు, పరమాత్మాను సుఖమునందే క్రీడిస్తూ ఉంటాడు. మరి ఎటువంటి రమించడం? తనను తాను మరిచి తాను పరమాత్మ వస్తువు కాబట్టి తన యందు తానే ఆనందాన్ని పొందుతూ ఉంటాడు అని కదా చెప్పబడింది. అయితే ఇక్కడ మకరందాన్ని పానము చేసేటువంటి భృంగము కుసుమాన్ని వీడిపోవ ఇచ్చగించునా?
అంటే మకరందము తేనెను త్రాగుతోంది. ఏంటది? ఒక తుమ్మెద. ఆ తుమ్మెద తేనెను తాగుతూ ఉంటే ఆ కుసుమంలో నుండి ఏ పువ్వు మీదైతే వాలి దాని యందు తేనె అధికంగా ఉన్నప్పుడు ఆ యొక్క తేనెను త్రాగుతూ ఉందో, పువ్వులో ఉన్నటువంటి ఆ యొక్క మకరందాన్ని స్వీకరిస్తూ ఉన్నదో, ఇంకా ఇంకా పువ్వులో నుండి ఆ తేనె వస్తూ ఉన్నదో ఆ పువ్వును వదిలిపెట్టి మరి ఆ తుమ్మెద ఆ తేనెను తాగడం ఆపివేసి వెళ్ళిపోవడానికి ఇష్టపడుతుందా? ఇష్టపడదు. అలాగే సత్య వస్తువుని, శాశ్వతమైన నిత్యమైన పరమాత్మ వస్తువుని, మరి శాశ్వత సుఖ వస్తువుని పొందినటువంటి వాడు మరలా కూడా ఈ అబద్ధమైనటువంటి ప్రాపంచక సంబంధముతో వచ్చినటువంటి ఈ దృశ్యమాన సంబంధంతో ఇవ్వబడినటువంటి మిథ్యా వస్తువు కోసం పరిగెడతాడా? పరిగెత్తడు కదా. ఎందుకంటే బింబాన్ని పొందినవాడు ప్రతిబింబం కోసం అర్రులు జాచడు. ఇక్కడ తను బింబము అన్నప్పుడు అద్దంలో ఉన్న బింబాన్ని ఆశిస్తే అది సుఖాన్ని ఆశించి దుఃఖాన్ని పొందడమే అవుతుంది. అసలు బింబమే తాను అన్నప్పుడు ఇక ప్రతిబింబం కోసం ఆశిస్తాడా? కోరికలు కోరతాడా? అర్రులు చేస్తాడా? వెంపర్లాడతాడా? కాదు కదా. ఒకవేళ అలా చాచినట్లయితే అతడు ఇంకా కూడా అలాగా దృశ్యమాన వస్తువుల మీద పరిగెత్తేటువంటి వాడు ఈ యొక్క సుఖాన్ని ఆశించి దుఃఖాన్ని పొందడానికి బయట బయటే వెతికి వెతికి విసిగి వేసారేటువంటి వాడు ఇంకా వాడు పూర్ణమైనటువంటి వస్తువును పొందలేదు అనేటువంటిదే కదా అర్థము. ఎందుకంటే స్వప్నంలో వాడు అనుభవించినటువంటి సుఖం కోసం పరిగెత్తేటువంటి వాడు ఇంకా వాడు మేలుకోలేదు అనే కదా అర్థం. వాడు మేలుకుంటే వాడి స్వప్నంలో ఉన్నటువంటి సుఖం అనే పరుగు మొత్తం ఆగిపోతుంది, ఆ స్వప్నమే లేకుండా పోతుంది. కాబట్టి ప్రపంచంలోని అన్ని లాభాల కంటే కూడా గొప్ప లాభం ఏంటయ్యా? అది ఆత్మలాభమే. అసలు లాభాలను ఆశించేటువంటి వాడు కొద్దిపాటి స్పర్శ సుఖాన్నో, కొద్దిపాటి శ్రవణ సుఖాన్నో ఆశిస్తూ, కొద్దిపాటి రస సుఖాన్నో ఈ విధంగా ఆశించేటువంటి వాడు ప్రపంచ సంబంధమైన వ్యర్థ పదార్థాల యందే మునుగుతూ తేలుతూ అనేకానేక శరీర పరంపరలను కొనసాగిస్తూనే ఉంటాడు. అసలు ప్రపంచంలోని అన్ని లాభాల కంటే కూడా గొప్పదైనటువంటి లాభం ఆత్మతత్వాన్ని పొందడము అనేటువంటి లాభం యొక్క సిద్ధి తెలియని అజ్ఞానం యొక్క ఆవరణ చేత ఆత్మానందాన్ని గురించే ప్రసంగిస్తూ, ఆత్మతత్వాన్ని గురించే ప్రస్తావన చేస్తూ వాడుండేటువంటి ప్రాపంచిక సంబంధమునందు పొరలాడుతూ ఉండడం అనేటువంటిది ఇక వాని యొక్క అజ్ఞాన ఆవరణ ఎవడు తీసివేయగలడు? తనకు తానే ఎవరు ముసుగు వేసుకుంటారో ఆ ముసుగుని వాడే కదా తీసుకోవాలి. కాబట్టి ధ్యానయోగి దానిని బడసినప్పుడు, ఎవడైతే ధ్యానమునందు ధ్యానం యొక్క అభ్యాసం చేస్తూ యోగంగా మార్చుకుంటాడో ఆ ధ్యానయోగి దానిని పొందినప్పుడు దానినే కదా సర్వోత్తమమైనటువంటి లాభముగా ఎంచాలి. తక్కినటువంటి ప్రాపంచిక లాభాలన్నింటినీ కూడా దాని చుట్టూ కూడా దిగదుడిచి వేస్తుంది. లోకంలో ప్రతి జీవి కూడా లాభాన్నే కదా కోరుతుంది. ఎవరైనా కోరి నష్టాన్ని కోరుతారా? వాళ్ళకి తెలియకపోయినా సరే లాభాన్నే కోరుతారు. వాళ్ళు నష్టాలను పొందుతూ కూడా లాభాన్నే కోరుతారు. కాబట్టి ఇప్పుడు వర్తకుడైనటువంటి వాడు ఉన్నాడు, ధాన్యాన్ని కొలుస్తూ ఉంటాడు. వాడు కొలవడానికి ప్రారంభించినప్పుడు ఒకటి అనడు. ఒకటి అనేటువంటి పదానికి బదులుగా లాభం అని కొలుస్తాడు. తర్వాత ఇక 2, 3 అని కొలుస్తాడు. కానీ మొట్టమొదట ఒకటి అనకుండా లాభం అనే అంటాడు. కానీ ప్రాపంచిక లాభాలను ఎన్ని పొందినప్పటికీ కూడా అవి కొంతకాలానికి నశించే పోతాయి. ఎందుకు? అస్థిర స్వరూపాలు కాబట్టి. ఒకవేళ అవి నశించకపోయినప్పటికీ కూడా అనుభవించేటువంటి తన యొక్క ఉపాధి అయినా సరే ఒక కాలంలో నశించిపోతుంది. ఎందుకు? అది ఖండితమైనటువంటి పరిచ్ఛిన్నమైన వస్తువు తన యొక్క ఉపాధి. ఏ ఉపాధి అయినా సరే ఆ ఉపాధికి ఇవ్వబడినటువంటి ఆయు పరిమాణం అనేది తీరిపోగానే వాడు పొందవలసినటువంటి వస్తువుల కోసం వాడు పరుగులెత్తుతూ ఉన్నప్పటికీ కూడా ఆ వస్తువులే నశించిపోవడమా లేకపోతే వాని యొక్క ఉపాధే నశించిపోవడమా అనేటువంటిది కొంతకాలానికి అది సమీపిస్తాయి. ఒకవేళ ఆ వస్తువులు నశించకపోయినా ఆ వస్తువులను అనుభవించాలి అనుకున్నటువంటి ఉపాధి అయినా సరే ఒక కాలమునందు నశించిపోతుంది కదా. కాబట్టి అవి పరమలాభాలు అని మనం అంటామా? ఇంత విచారించుకున్న తర్వాత కూడా కష్టమేమిటి, సుఖమేమిటి, లాభమేమిటి, పరమలాభమేమిటి, దృశ్యమాన వస్తువుల యొక్క లాభమేమిటి, అంతర్గతంగా నిత్య నిరతిశయానందమైనటువంటి శాశ్వత సుఖం యొక్క అనంత సుఖం యొక్క లాభం ఏమిటి అనేటువంటి ఎంత విచారణ గావించుకున్న తర్వాత కూడా మరి అవి కావాలి అనేటువంటిది పరమలాభాలు అనేటువంటిది పరమనష్టాలు అనేవి అంత తెలియనటువంటి విచారణ కాదుగా. అవన్నీ కూడా క్షణికమైనటువంటి లాభాలే అని తెలిసినప్పుడు ఇక ఆత్యంతిక శాంతి ఏ విధంగా జననము, జర, మరణము, దుఃఖ అనేటువంటిది ఈ దుఃఖరాహిత్యము ఎప్పుడైతే ఈ క్షణిక లాభాలే అని తెలిసి శాశ్వతమైన పరమశాంతిని పొంది ఆత్యంతికమైనటువంటి పరమ సుఖాన్ని పొందేటువంటి వానికి జననము, పుట్టుక, జర, ముసలితనము, మరి మరణము అనేటువంటిది ఇవన్నీ కూడా జనన మరణ దుఃఖరాహిత్యము ఏదైతే ఉన్నదో దాని సంబంధమైనటువంటి దుఃఖాలు నశించిపోయినటువంటి స్థితి. అంటే ఇక మళ్ళీ వానికి దుఃఖాన్ని అనుభవించాలి అంటే దేహం ఉండాలి. అసలు ఆ దేహమే ఉత్పన్నం కాకపోతే దానికి మరణం కూడా లేదు కదా. కాబట్టి జన్మ మరణ ఇక ఈ దుఃఖము అనేది శాశ్వతంగా నశించిపోతే నిరతిశయ సుఖము, శాశ్వతమైనటువంటి సుఖము, పరమ సుఖము, ఆ సుఖాన్ని కలగజేసేటువంటి ఆత్మానుభవం ఏదైతే ఉంటుందో అదే కదా పరమలాభము. కాబట్టి దానిని పొందినటువంటి వాడు తక్కిన ఏ ఇతరమైనటువంటి వస్తువులను ఆశించడు, లాభాన్ని అనుకోడు. చిట్ట చివరకు బ్రహ్మాండాలు అంటే పెద్ద పెద్ద భువనాలకు ఆధిపత్యము అనేటువంటిది కూడా వాడు అధికంగా ఎప్పటికీ తలంచడు అని కదా ఇక్కడ చెప్పబడుతుంది. కాబట్టి వివేకవంతుడైనటువంటి వాడు, వివేకము అంటే శాశ్వతమైన పరమాత్మ వస్తువును గురించి తెలిసినటువంటి వాడు, అనుభవ సిద్ధిని పొందినటువంటి వాడు, ఇటువంటి భగవంతుని పైన, భగవానుడు ఇచ్చినటువంటి మాట పైన విశ్వాసం ఉంచినటువంటి వాడు అశాశ్వతమైనటువంటి అశ్వర ప్రాపంచక లాభాల కోసం దేబరిస్తాడా? అలా దేబరించి చూస్తాడా? అలా చూడకుండా క్షణికములైనటువంటి ఈ దృశ్యమాన వస్తువుల యొక్క సంపాదనమునందే కాలాన్ని వ్యర్థం చేయకుండా ఆత్మ యొక్క పరమాత్మ యొక్క ప్రాప్తి కోసమే ప్రయత్నించాలి అని చెబుతూ, అటువంటి ఆత్మస్థితి యందు ఉన్నవాడైతే ఇక ఎటువంటి భయంకరమైనటువంటి దుఃఖం వచ్చి మీద పడినప్పటికీ కూడా చెలింపడు అని కదా ఇక్కడ చెప్పబడుతూ ఉన్నది. ఏ ఆత్మస్థితి ఎందు అయితే ఉన్నాడో పరమాత్మ స్థితి ఎందు స్థిరపడినటువంటి వాడు, దేహేంద్రియాలను మరిచినటువంటి వాడు, ఈ అల్పమైనటువంటి దృశ్యమాన వస్తువులని, రూపనామ క్రియలను దృశ్యమాన వస్తువులకే వదిలివేసి ఇక సత్యమైన నిత్యమైన పరమాత్మ వస్తువునందు మాత్రమే నిలకడగలిగి ఉన్నటువంటి వానికి మరి ఇక ఎటువంటి కష్టాలు సుఖాలు అనేటువంటివి వచ్చినా చెలించకుండా, బాధపడకుండా, క్లేశాన్ని పొందకుండా అసలు ఏమాత్రము చెలింపడు అని కదా ఇక్కడ చెప్పబడింది. దీనిని బట్టి సర్వదుఃఖ నివారణోపాయము అనేటువంటిది దేని ద్వారా వస్తుంది అంటే సర్వ దుఃఖాలు కూడా నివారించేటువంటి ఉపాయము ఏమి అయి ఉన్నది? కేవలము ఆత్మను సాక్షాత్కరించుకోవడమే అని కదా మనకి స్పష్టం చేయబడుతూ ఉన్నది అని చెబుతూ, ఎలాగంటే స్వప్నంలో ఉన్నటువంటి ఆపదలు మేలుకొనినటువంటి వానిని కష్టపెట్టలేవు కదా. ఇప్పుడు స్వప్నంలో ఎవరో వెంటబడుతున్నారు, ఏదో ప్రమాదం జరిగింది, మెలకు వచ్చింది, ఆ వెంటబడే వాళ్ళు ఉండరు, ప్రమాదాలు ఉండవు. ఆ విధంగానే ఇక్కడ మేలుకున్నటువంటి వాణ్ణి కష్టపెట్టలేరు కదా, అక్కడ ఆపదలు కూడా రావుగా. అలాగే ఆత్మను అనుభవ సిద్ధి పొందినటువంటి వాడిని, ఆత్మానుభవపరుని మహాదుఃఖాలు కూడా ఈ షమెత్తైనా సరే కదిలింపజాలదు. అంటే ఏమాత్రము కూడా ఆత్మతత్వమునందు స్థిరమైనటువంటి ఆత్మతత్వమందు స్థిరపడినటువంటి వాడిని ఇక ఎటువంటి గొప్పవైన దుఃఖాలు కూడా కొద్దిపాటి కూడా వానిని కదల్చలేవు అని కదా చెప్పడం. ఇంకా కొద్దిపాటి ప్రాపంచక సంబంధమైన సామాన్య దుఃఖాలను గురించి వేరుగా చెప్పాలా అంటే అవసరం లేదు. అంటే వాడు దేనికి చలించడు అని కదా విషయం. ఆత్మజ్ఞానం లేనటువంటి వానిని దేహాభిమానిని, దేహము పట్ల అభిమానం పెంచుకొని ఇదే సత్యము అనేటువంటి భావనతో ఉండి జ్ఞానత్వము ఆత్మజ్ఞానము లేనటువంటి వానిని దృశ్యమే సత్యము అని నమ్మేవానిని చిన్న దుఃఖం కూడా తలక్రిందులు చేసి వేస్తుంది. కాబట్టి గోష్పదం సాగరాయతే, ఆవు అడుగంతా నీరు ఉన్నటువంటి ప్రదేశం కూడా మరి సముద్రమంతగా కనబడుతుంది. అట్లాగే ఇట్లా గోవు పాదమంత దుఃఖం కూడా మహాసాగరంగా తోస్తుంది. కాబట్టి దుఃఖం ఏమాత్రము సంప్రాప్తించకుండా ఉండాలి అంటే ఆత్మస్థితిని పొందవలసిందే కదా, అది తప్ప వేరే గత్యంతరము అనేటువంటిది లేదు కదా. కాబట్టి దానినే ఆత్మస్థితిని పొందడం కోసమే యోగాభ్యాసము అనేటువంటిది తప్పనిసరిగా చేయాలి, మరొక మార్గమే లేదు అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్త జనావళి బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.